ಇಂಕೋರ್ಟೆಂಟ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ರಾಜ್ಯ ಸರ್ಕಾರ ಅಮ್ಮ

నేను ఉంటా మీతో కూడా ఏం టెన్షన్ పడద్దు అని అట్లనే నా పచ్చి ఏండి అమ్ముతుంది నేను ఏడైతే నమ్మగలను ఇంకో చోట నమ్మలేనని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా అర్థమైంది నీకు ఆ ఇబ్బంది లేకుండా నీ సరుకు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా చేసే కూచి నాదిలేదు చె నువ్వు కావాలని కూర్చొని కొనేవాడికి సమస్య లేకుండా చేయడం అనే ధర్మం దాని ప్రకారం వాళ్ళు కూర్చొని కమిషన్ పోలీసు ఇది ఒక పక్క అతను మీద తగులు కొన్నాడు గేటు అతను డబ్బులు కూడా బయట రావాలి ఎందుకంటే అతను ఖాళీ వదిలిపెట్టామంటారు అతనికి నష్టం జరుగుతుంది ఖాళీగా ఉన్నాడు కదా మిమ్మల్ని కలపెడతాడు సిస్ లింక్ అయిపోయింది అందువల్ల చెప్తానంటే పది రూపాయలు గేట్ కట్టే పనుల బెదిరించే పనుల రోడ్లో పోలీసు వచ్చి కట్టి కొట్టే పనులే ట్రాఫిక్ కట్ట ఉండవే పని పనులు ఇవన్నీ మీకు ఇబ్బంది లేకుండా చేసే కూర్చొని అది అట్లనే మీ వ్యాపారానికి నష్టం కలిగింది శ్రీలంక మీ వ్యాపారం నష్టం కలిగింది కాబట్టి అది ఒకసారి అందరినీ కూర్చొని పెట్టుకొని మీ వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు డిసైడ్ చేసుకోండి ఇంతమంది వస్తే నేను అసలు మాట్లాడలేను కూడా అర్థం కూడా కాదు కదా మీరు నలుగురు ఏదుగురు మా వాళ్ళు వస్తే ఎంతమందికి మా రిప్రజెంటేషన్ ఇది మాట్లాడుకోండి అర్థమవుతుంది వాళ్ళు పిలిచి కమిషన్ పిలిచి పోలీసు వాళ్ళు పిలిచి అవసరం వస్తే నేనే మార్కెట్ సైడ్కి వస్తాను అన్నీ కరెక్ట్గా వాళ్ళకి కావాల్సిన నీళ్లు బాత్రూమ్లు అన్ని ఫెసిలిటీస్ పెట్టించేస్తాను లోపల ఇబ్బంది ఉండదు వాళ్ళకు లోపల అయితే వ్యాపారానికి ఇబ్బంది ఉండదు కస్టమర్లు వచ్చేదానికి ఇబ్బంది ఉండదు గేట్ కూడా ఇంకో గేట్ ఓపెన్ చేసేసి దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను అన్ని వాళ్ళకి అనుకూలంగా చేయిస్తాం కాబట్టి డబ్బు కూడా కట్టే పని లేదు గేట్ కట్టే పని లేదు కదా వాళ్ళు సంతోషంగా ఉన్నారు ఒప్పుకుంటారంటేనే నేను ఆ రోజు మాట్లాడింది క్లియర్ గా అడిగిన రెండు సార్లు కమిషనర్ నేను అడగల వాళ్ళు మాట్లాడినందుకుంటాను నేను మాట్లాడింది వ్యాపారస్తులు వ్యాపారస్తులు రోడ్డు పైన ఉండే వాళ్ళని ఆపిన దారిలో పోయేటప్పుడు ఆపిన లోపల పెట్టుకునే వాళ్ళ దగ్గర మాట్లాడినా దాదాపు పది మందితో నేనే మాట్లాడినా రికార్డింగ్ కూడా ఉంది మాట్లాడినా ప్రతి ఒక్కరితో నేను మాట్లాడినా మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు అంటే మాకు బయట కంటే రోడ్డు మీద కంటే లోపల అన్ని ఫెసిలిటీస్ మీరు ఇచ్చేస్తే ఈడ మాకు లోపలనే పెట్టుకుంటాం కొనే వాడు బయట కొంటాడు లోపలైనా కొంటాడు కదా అందరూ ఈడే పెట్టుకుంటాం మాకు షెడ్లు వేసేసి నీట్గా ఎండకెండ లేకుండా మాకు చేసి ఇచ్చేయండి డబ్బు కూడా మాకు బయటైతే మేము గేట్ కట్టాలా లోపలైతే మాకు గేట్ కట్టే పనులే అన్ని ఫెసిలిటీస్ టై చెప్పిన తర్వాతనే మనం సరైన ప్రొసీడ్గా అండి చెప్పిన అది నాకు తెలిసినటువంటి సమాచారం ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది లోపలికి వచ్చేది పోయేదానికి చాలా కష్టం ఏ వ్యాపారస్తులు వస్తుందో సరుకులు తలపైన పోసుకోవచ్చు లేదు ఈ ఆటో రూపాయనో మాలా డీటైల్ టెంకా వ్యాపారం మేము మాకు ఈచర్ రావాలా లేకపోతే బండి రావాలా బండి వచ్చేకి పోయేదానికి చాలా సమస్య ಶುಕ್ರವಾರಿಗ ಮಾರ್ಗ ನಾವು వ్యాపారస్తులు వ్యాపారం చేసేవాళ్ళు లేటెత్తున వ్యాపారం చేసిన దీనికి సంబంధం లేదు నేను అడుగుతా ఉండేది మీరు ఎవరైతే వ్యాపారం చేసుకొని మనం మీరు ఎవరైతే కస్టమర్లు మీకు వస్తారో మీరు చిరు వ్యాపారస్తులు మీరు చేసే వ్యాపారానికి మీకు ఏమి ఇబ్బందు ఉందో చెప్తే దానికి అనుకూలంగా చేసే పరిస్థితి ఉంటే ఆడ చేస్తాము లేకపోతే దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ మార్గం చేస్తాం మీకు అన్యాయం జరిగేది ఉండదు నేను అది వరకు మాట్లాడుతా ఉన్నా దాన్ని మిమ్మల్ని వదిలేసి అందరూ వచ్చి వ్యాపారస్తులు మాట్లాడితే సమాధానం చెప్తున్నా ఎవరితో ఏది మీరు నీతిని పెట్టుకోవాలి మీరు చెప్పాలి కానీ మిగతా వాళ్ళకి ఏం పని వ్యాపారస్తులకి దానికి వాళ్ళు ట్రాఫిక్ ఎప్పుడు అడ్డమే పెట్టిల్లా ప్రతి ఒక్కరి కంటే నేను పడతా నేను బతుకుందే దానికి ఆడ కూడా పెట్టద్దండి ఆడబోయారు లోపల వచ్చి ఎవరు సార్ ఆ కాలం నుంచి బయట పొరుగులు అమ్ముతాను బయట కొనుక్కుంటాను లోపల పోయి ఆడసారి బొడుగులు రవ జాగా వదలలేదు సార్ పోయిన వారము ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోయినా పొరుగులు వేసుకున్నాను వారానికి ఒకసారి పెట్టాను సార్ ముందరా పెట్టిలా మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తున్నారు నువ్వు వెళ్ళిపోయినాను సరే అన్న ముందులో లేదో వచ్చి మాట్లాడు ఏ పొద్దు మా వల్ల ఇబ్బంది వచ్చిందని అడగండి సార్ ఎదురుగా కూడా